హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome back to our channel. So friends, ఇంకా నిన్న మధ్యాహ్నం నాకు భద్రాచలంలో చిన్న పని ఉంటే వెళ్తున్నాను. సో ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. మధ్యాహ్నం వేడిగా ఉంటుందేమో, బయటికి ఎలా వెళ్ళాలి అని అనుకున్నా కానీ చూశారు అసలు మబ్బులు ఎంత బాగున్నాయో. భద్రాచలంలో మబ్బులు ఉన్నాయి, సారపాకలో మబ్బులు లేవు. చూసారా, ఇటు సైడ్ ఏమో ఉన్నది సారపాక, ఇటువైపు ఉన్నదేమో భద్రాచలం, మధ్యలో గోదావరి. సో ఇంకా వాటర్ అనేది ఇప్పుడే చిన్న చిన్నగా పెరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు అసలు ఈ వాటర్ కూడా లేవు. చూసారా ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది క్లైమేట్ అయితే. ఇంకా పని చూసేసుకొని వచ్చిన తర్వాత 3:30 లోపు ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే 4:30కి 4:20కి అలా పిల్లల్ని తీసుకొని రావాలి కదా. సో అందుకోసం అనేసి బట్టలు ఉతికినవి మంచిగా మడతలేసి ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా పెట్టేశాను అనుకోండి, పిల్లలు వచ్చిన తర్వాత నాకు పెద్దగా పని ఉండదు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోనే నేను టైం స్పెండ్ చేయడానికి కొంచెం బాగుంటుంది అనేసి నేను వాళ్ళు రాకముందే పని అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకైతే వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడుకోమని చెప్తున్నా. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళకి బుక్స్ ఇవ్వలేదు. ఇంకా ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ఈ సంవత్సరం అయితే మోనుగాడు ఫస్ట్ క్లాస్కి వచ్చింది కదా. సో ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు, అందుకోసం అనేసి అంత వాళ్ళకి వర్క్ అయితే అంత పెద్దగా లేదు. అందుకే వాళ్ళని ట్యూషన్ కూడా పంపించట్లేదు. ఒక వచ్చిన తర్వాత యూనిఫామ్ ఇప్పేసి ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఆడుకొని ఇచ్చిన తర్వాత వాళ్ళని ఫ్రెష్ చేసి వాళ్ళకి ఒక ముద్ద తినిపించేసి ఇంకా వాళ్ళనైతే హోంవర్క్ అయితే నేనే రాపిస్తున్నా. ఇంకొక 10 డేస్ తర్వాత పిల్లల్ని ఇద్దరిని కూడా ట్యూషన్కి పంపిస్తాను. ఎందుకంటే నేను కాలేజ్కి వెళ్తా కదా, నాకు ఇంట్లో వర్క్ ఉంటుంది, నాకు చదువుకునేవి ఉంటాయి. సో అందుకోసం అనేసి ఇంకా మనం చెప్పుకునే దానికన్నా ట్యూషన్లో టీచర్ వాళ్ళు చెప్పినవి కొంతమంది వింటారనమాట. మన మాటలు వినే పిల్లలు ఉంటే, మన మాట కాకుండా టీచర్స్ మాట వినే పిల్లలు ఉంటారు. అందులో మా monu వాళ్ళు కూడా నా మాట వింటారులేండి, కానీ టీచర్స్ చెప్పారనుకోండి వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎలా చెప్పాలనేది, పిల్లలు ఎలా వాళ్ళకి ఎలా చెప్తే వాళ్ళు గ్రహిస్తారో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు చెప్తే కొంచెం వింటారనేసి పంపిస్తానమాట.
చిన్న పనుండి అయితే భద్రాచలం వెళ్ళొచ్చాను. సో ఇంక ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అయింది. సో ఇప్పుడైతే వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని రావాలి. సో వీడియో అయితే నేను షేర్ చేసుకుంటా. సో వాళ్ళను వచ్చిన తర్వాత మొబైల్ బండి మీద డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళడం కుదరదు కదా, సో అందుకోసం అనేసి ఏం పర్లేదండి, బండి డిక్కీలో పెట్టేసి తీసుకొని వెళ్తా. హోమ్ టూర్ చేయండి అని అంటున్నారు, చేద్దాం. నాకు నేను పాలు కాకపెట్టాను, మర్చిపోయాను తోడేయడం. ఇప్పుడైతే తోడేస్తున్నా, ఇంట్లో లేదు ఫ్రెండ్స్ తోడు, కొంచెం ప్యాకెట్ మీరు కూడా చూసారు.
చీమలు అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, చీమలు రాకుండా దీని మీద పెట్టేసి ఒక గిన్నె పెట్టేయాలి. ఈ గిన్నె ఇది మొత్తం ఏంటనుకుంటున్నారు, ఈ చీమలు చాపేసి చీమలు పట్టకుండా పెట్టాను. ఇది చూసారు ఎన్ని చీమలు వచ్చాయో, ఇవన్నీ చీమలే. బయట క్లైమేట్ అయితే మస్తు చల్లగా ఉంది కానీ ఉబ్బెండ కొడుతుంది. ఇవైతే చపాతీలు ఉన్నాయి, వేడి చేసుకుంటున్నా. ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చేయాలి, వేడి చేసి తినిపిస్తా వీటిని. ఫ్రెండ్స్ ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను కదా, కొద్దిసేపు అయితే వీళ్ళు ఆడుకున్నారు, స్నానాలు చేయించేసి ఇంకా హోంవర్క్ అయితే చేపిస్తున్నా. రాయమ్మ రాయమ్మ బాగా రాస్తున్నా, వెరీ గుడ్. చూపిస్తున్నా సోను, మంచిగా రాయి. సోను పాపకైతే రాస్తుంటే నేనైతే చపాతీ అయితే తినిపిస్తున్నా. మోహన్ గాడు కూడా అంతే చూడండి, ఇటు తిరిగి రాస్తుంది, మాతో కలవదంట మోహన్ గాడు. తను కూడా చపాతీ అయితే తినేసింది. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి, ఈవినింగ్ అయితే వర్క్ ఉంటుంది కదా, సో అదైతే చేయాలి. ఓకేనా? వాటరా? సో ఇంక ఇప్పుడైతే నేను నీట్గా గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకి హోంవర్క్ అయిపోయిన తర్వాత డోరేమాన్ అయితే పెట్టించాను. సో కూర్చొని చక్కగా చూస్తున్నా. మోను ప్రాపర్గా పడుకోండి మంచిగా. నా ఫేవరెట్ కార్టూన్ డోరేమాన్. ఇప్పుడు చూపిస్తా. నేను పాలు తోడు పెట్టేసి ఒక 1 అవర్ అవుతుంది. చూసారా ఎలా గడ్డ కట్టేసిందో, 1 అవర్కి పెరుగు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి తోడేసుకుంది. ఇది మేము గేదె పాలు, ప్యాకెట్ పాలు కాదు, బయట తీసుకునే పాలు కదా. చూడండి ఎంత మీగడ నెయ్యి నూనె తేరుతుందో చూసారా. సో అది మనం చక్కగా వెన్న చేసేసుకుంటే హ్యాపీగా నెయ్యి వచ్చింది. ఇంక ఇప్పుడైతే పిల్లలకి సాంబార్ ఉంది, ఇదైతే వేడి చేసి పెడుతున్నా. ఇంకా ఇప్పుడు ఏ కర్రీ చేసేంత ఓపిక లేదు, సాంబార్తో మంచిగా తింటారు కాబట్టి సాంబార్తో నేనే తినిపించేసేయాలి ఇంకా వాళ్ళకి.
పట్టు తినాలి, పట్టు
సరే
తినాలి, పట్టు పట్టు.
యూట్యూబ్లో చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తూ ఉంటే వీళ్ళు నా గురించి ఇంత మంచిగా ఆలోచిస్తారా అంటే వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ లాగా అనుకొని సో మనీ సేవ్ అవ్వడానికి మంచి మాటలు చెప్తూ ఉంటారు కదా, అలా చెప్పినప్పుడు భలే అనిపిస్తుంది. అందులో ఒక కామెంట్ ఏంటంటే, సిస్టర్ మీరు చదువుకున్న వాళ్ళే కదా, సో మీ పిల్లలకి మీరే ట్యూషన్ చెప్పుకుంటే ట్యూషన్ ఫీజు సేవ్ అవుతుంది అనేసి.
మనం ఇంటి దగ్గర ఉండి అంటే మనం చదువుకోకుండా ఉంటే వాళ్ళకి చెప్పుకున్నా పర్లేదు, కానీ నేను చదువుకుంటూ కాలేజ్కి వెళ్తూ ఉంటాను కదా, కాలేజ్లో స్టడీ, ఇంట్లో వర్క్, పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ చేసుకుంటూ చాలా అలసిపోతాను. ఇంకా సాయంత్రానికి వచ్చేసరికి చిరాకు, ఎట్లనో అనిపించేసిద్ది, అసలు కొద్దిసేపు రెస్ట్ ఉంటే బాగుండేది అనిపించేసిద్ది. అలాంటప్పుడు పిల్లలు చేసే అల్లరి ఇవన్నీ వాళ్ళకి ఒకసారి చెప్తే వినరు కదా, ఒక 4-5 సార్లు చాలా పేషెన్సీ కావాలి పిల్లలకి చెప్పాలంటే. అలాంటప్పుడు ఇంకా నేనైతే వాళ్ళని తిట్టడం, కొట్టడం అలా చేస్తూ ఉంటా. సో అందుకోసం అనేసి నేను మ్యాక్సిమం మా పిల్లలకి నేనే ట్యూషన్ చెప్పుకోను. అందులో ఒకటి మా monu వాళ్ళ ట్యూషన్ టీచర్ వాళ్ళ స్కూల్లోనే 10th class పిల్లలకి చెప్తారు. సో బాగా చెప్తారు, అందుకే పంపిస్తా. పిల్లలకి స్టడీ విషయంలోనైనా, ఫుడ్ విషయంలో అయినా, వాళ్ళకి ఏదైనా మంచి బట్టల విషయంలోనైనా కూడా అబ్బా అంత ఇంత అనేసి నేను అస్సలు అనుకోను. ఎందుకు వాళ్ళకి బాగుండడం కోసం నేను ఎంత ఖర్చు పెట్టమన్నా పెట్టేస్తాను అనమాట. వాళ్ళ విషయంలో అయితే నేను అస్సలు అబ్బా ఇంత అవుతుంది అని అసలు అనుకోను. నేననే కాదండి, ప్రతి ఒక్క పేరెంట్ అలానే ఉంటారు. మనగా మంచి లైఫ్ లీడ్ చేయలేదు, కనీసం మన పిల్లలైనా లీడ్ చేయాలి, బాగుండాలి, వాళ్ళు మన మీద బెటర్ పొజిషన్లో ఉండాలి అని ప్రతి పేరెంట్ ఆలోచిస్తారు. కాబట్టే వాళ్ళు చదవకపోయినా మనల్ని చదివిస్తారు. వాళ్ళకి మంచి బట్టలు లేకపోయినా మనకి మంచి బట్టలు ఉండాలి, నలుగురిలో నా పిల్లలు మంచిగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో నిజంగా పేరెంట్స్ వాల్యూ మనం పేరెంట్స్ అయిన తర్వాతే తెలుస్తుంది. నేను ఈ మాట ఇప్పటి నుంచి కాదు, నా వీడియో స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. ఇప్పుడైతే నేను దోసకాయలు అయితే కట్ చేస్తున్నా రేపటి కర్రీ కోసం అనేసి. రేపు మళ్ళీ లేచి మళ్ళీ కటింగ్ చేసుకొని మళ్ళీ కుకింగ్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అందులో ఒకటి పిల్లల్ని లేపాలి, వాళ్ళని ఫ్రెష్ చేయాలి, వాళ్ళకి జెల్ వేయాలి, లంచ్ బాక్సులు పెట్టాలి, స్నాక్స్ పెట్టాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్. మనం ఇవేగా ఎంతలో పెట్టేయచ్చు అని అనుకుంటాం, కానీ చాలా టైం పట్టిద్ది. మళ్ళీ వాళ్ళు తినాలి, వాళ్ళకి తినిపించాలి. నాకు ఈ కర్రీ వద్దని అంటారు, నాకు ఇంత రైస్ వద్దంటున్నారు, అసలు నేను స్కూల్కే పోను అంటారు, ఎంత చికాకు చేస్తారు. సో అందుకోసం అనేసి నేను ఈవినింగే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. సో ఇలా అన్నమాట. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కర్రీస్, మంచి మంచి కర్రీస్ అయితే చేసి పెట్టాలి అనేసి నాకుంటుంది. కానీ ఇంకా కర్రీస్ ఏంటి, ఇంకా మామూలుయే కదా, వెజిటేబుల్స్ ఇవే. కానీ మా సోనుగాడికి ఏమో నాన్ వెజ్ ఇష్టం. Non veg egg, egg fried rice, boiled egg ఇలా అయితే తింటుంది. మా సోనుగాడు ఇలా నాన్ వెజ్ తింటుంది. మా మోహన్గాడు అయితే మొత్తం వెజిటేరియన్ అనమాట. తన ముందు చికెన్ ఉన్నా సరిగ్గా తినదు. సో ఇంకా ఎగ్ అయితేనే తింటుంది, ఎక్కువ తిందు మా monu. మా monu ఏది పెట్టేసినా తింటుంది. నా బాధల్లా సోన్ పాప కోసమే. అసలు తను మామూలుగా ఏదైనా కూరగాయలు కూరలు పెట్టినప్పుడు అస్సలు తిందు. ఎగ్ పెట్టండి మొత్తం తినేసిద్ది. మనకి రోజు ఎగ్స్ అంటే ఎలా వస్తాయి చెప్పండి.
ఒక్కొక్కసారి ఏమో పెడతా నేను, డైలీ కావాలన్నా పెడతా, కానీ మామూలు కర్రీస్ తినకుండా ఇప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనుకోండి, ఇంకా పెద్ద అయిన తర్వాత నాకు గుడ్లే కావాలి, నాకు చికెనే కావాలని చికాకు చేస్తారు. సో మనం ఎంత నాన్ వెజ్కి దూరంగా ఉంటే మనకు అంత మంచిది కదా. సో మేము ఈ మధ్య నాన్ వెజ్ కూడా ఎక్కువ తినట్లేదండి. ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారో వారానికి ఒకసారో అలా తెచ్చుకుంటున్నాము. అదైనా కొంచెమే తక్కువ అమౌంట్లోనే తింటున్నాము అనమాట. సో ఎక్కువ వెజిటేరియనే మంచిది. సో హెల్త్కి చాలా మంచిది. నాకు ఏంటంటే ఒక మంచి ల్యాండ్, ఒక ఎకరం భూమి తీసుకొని అందులో ఒక మంచి ఒక 25 సెంట్ల దాకా ఇల్లు కట్టుకొని ఇంకా మిగతా భూమి మొత్తం చక్కగా గేదెల్ని పెంచుకుంటూ, పాలు వస్తాయి కదా, కోళ్ళని అవన్నీ పెంచుకుంటూ, అలాగే కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ వేసుకొని చక్కగా హ్యాపీగా, ఎవరికంటే ఇల్లులు పక్కన అస్సలు ఉండకూడదు, మా ఇల్లు ఒకటే ఉండాలి. అలా ఉండి హ్యాపీగా చక్కగా ఉండాలని డ్రీమ్ అనమాట. సో ఆ డ్రీమ్ ఎప్పుడు తీరిద్దో తెలియదులే కానీ అంత అలా అనుకుంటూ ఉంటాను నేనైతే. సో నేను ఏదో టాపిక్ నుంచి తీసుకొని వచ్చి ఈ టాపిక్ దగ్గర ఎండ్ చేస్తున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఓకేనా? మీకులో దోసకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? దోసకాయ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి, మనకి మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. సో ఎక్కువగా దోసకాయని తినడానికి ట్రై చేయండి. Bye, have a nice day అందరికీ. గుడ్.